పవన్ కళ్యాణ్ గారి దెబ్బకి దేశం వదిలి పారిపోయిన కొడాలి నాని. వైసీపీ కీలక నేత మాజీ మంత్రి కొడాలి నాని గురించి ప్రత్యేకమైన పరిచయాలు అసలు అవసరం లేదు. గుడివాడ నుంచి అతను పోయిన సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేయడం మాత్రమే కాకుండా ఆయన పార్టీతో పాటు తను కూడా ఓడిపోయాడు. ఇక దీంతో చేసేది ఏమీ లేక సైలెంట్ అయిపోయాడు. అయితే మరి అలాంటి మాజీ కొడాలి నాని ఇప్పుడు మాత్రం పరారీలో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక విషయం ఏంటంటే ఏపీ పోలీసులు కొడాలి నాని గారిపై లుకౌట్ సర్క్యులేషన్ని జారీ చేశారు. ఎక్కడ ఉన్నా కానీ ఆయనను వెంటనే అరెస్ట్ చేయాలని పోలీసులు నోటీసులు జారీ చేశారు. దీంతో ఈ విషయం తెలుసుకున్నటువంటి కొడాలి నాని ముంబైలో హాస్పిటల్లో సర్జరీ చేయించుకోవడం మాత్రమే కాకుండా తిరిగి ఇండియాకి రాకుండా అటు నుంచి అటే అమెరికాకు వెళ్ళినట్లుగా సమాచారాలు వస్తూ ఉన్నాయి. అయితే మరి ఇది గమనించినటువంటి ఏపీ పోలీసులు కొడాలి నాని ఎక్కడ కనిపించినా కానీ అక్కడ వెంటనే అరెస్టు చేయాలని నోటీసులను జారీ చేశారు. దీంతో ఈ విషయాలు తెలుసుకున్నటువంటి కొంతమంది నేతలు పవన్ కళ్యాణ్ గారు చేసేటువంటి నీతి నిజాయితీ గల రాజకీయ దెబ్బకి ఇలా కొడాలి నాని పారిపోయారు అంటూ కామెంట్స్ చేస్తూ ఉన్నారట. ఏదేమైనప్పటికీ ఈ విషయాలన్నీ కూడా నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. మరొక పక్క జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్కి 6 కుంకి ఏనుగులను తీసుకురావడం మాత్రమే కాకుండా తన యొక్క పదవిని ఎంత అద్భుతంగా ముందుకు సాగిస్తున్నారో మనందరికీ తెలిసిందే. అలాంటి రాజకీయ నాయకుడు నిజంగా ఏపీకి దొరకడం ఏపీ అదృష్టమని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు.